You.
నీకు నచ్చినట్లుంది.
Do it.
ఎందుకు షాక్ అయ్యావు? ఆ నోట్బుక్ని కింద పడేసింది నేను, ర్యూక్ని, ఒక షినిగామి. నేనిప్పుడే చూసిన దాన్ని బట్టి అది మామూలు నోట్బుక్ కాదని నీకు ఇప్పటికే తెలుసు.
ఓ, షినిగామివా? అవునా?
A god of death, huh?
నేనేం షాక్ అవ్వలేదు ర్యూక్.
In fact, Ryuk,
నీ కోసమే చూస్తున్నా ర్యూక్.
For you. Oh?
Shinigami notebook నిజమని నేను అనుకోలేదు. కానీ దాని రిజల్ట్స్ చూశాక ఇక నేను నిశ్చింతగా నా పని చేయొచ్చు.
అలాగా నువ్వు నన్ను నిజంగా ఆశ్చర్యపరిచావు. డెత్ నోట్స్ ఇంతకుముందు కొన్నిసార్లు మానవ లోకానికి వచ్చినట్టు విన్నాను, కానీ కేవలం ఐదు రోజుల్లోనే దీన్ని ఈ స్థాయిలో వాడిన మొదటి వ్యక్తివి నువ్వే. చాలామంది దీన్ని అసలు వాడడానికే భయపడతారు.
నేను సిద్ధంగా ఉన్నాను రియుక్. ఇది షినిగామికి చెందిన డెత్ నోట్ అని తెలిసే వాడాను. ఇప్పుడు షినిగామి ఇక్కడ ఉన్నాడు, మరి నాకేం జరుగుతుంది? నువ్వు నా ఆత్మని తీసుకుంటావా?
హు, అదేంటి? మీ మనుషులు అల్లిపెట్టిన ఏదో కల్పననా? నేను నీకు ఏమి చేయను. డెత్ నోట్ ఒక్కసారి మానవ లోకానికి వచ్చిందంటే అది మానవ లోకానికే చెందుతుంది. అంటే అది మీకే చెందుతుంది.